Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హౌస్ అయితే సేల్కి ఉందన్నమాట. చుట్టూ చూస్తే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. మంచి గ్రీనరీ అండి, మంచి వాతావరణంలో హౌస్ అయితే సేల్కి ఉంది. ఇది వచ్చేసి ద్వారకా విల్లాస్లో, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ఉంది కదా, ద్వారకా విల్లాస్లో ఈ డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి ఉంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. మీకు డీటెయిల్స్ అంతా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay, ఇంకా హౌస్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఎలివేషన్ అంతా చూడొచ్చు, బాగా మంచిగా అయితే ఉంది. చూస్తే మీకు బాగా మంచిగా అయితే కనిపిస్తూ ఉంటుంది. చుట్టూ చూస్తే ఎటు చూసినా మీకు చెట్లే అనమాట. మంచి గ్రీనరీ అయితే ఉంటుందండి హౌస్ దగ్గర. ఆపోజిట్లోనే మీకు క్లబ్ హౌస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పార్క్ ఏరియా, చిల్డ్రన్స్ ఏరియా ఆ టైప్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది ద్వారకా విల్లాస్లో. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అయితే 30 ఫీట్ రోడ్ అనమాట. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్ అయితే. ఫ్రంట్ సైడే మీకు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. బాగా మంచిగా అయితే ఉన్నారండి హౌసెస్, బాగా మంచి క్లాస్ ఏరియా. ద్వారకా విల్లాస్లో హౌస్ అయితే ఉంది. చూడొచ్చు, హౌస్ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. ఎంట్రన్స్లో మీకు గేట్ కూడా ఇది ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంటుంది ఎంట్రన్స్లో గేట్. కార్ పార్కింగ్ మీరు బయటనే చేసుకోవచ్చు, ఇక్కడైనా చేసుకోవచ్చు. మీకైతే కార్ పార్కింగ్ ఎటువంటి ఇబ్బంది లేదు. ఎంట్రన్స్ అంతా ఈ విధంగా ఉంది. ఇక్కడ టైల్స్ కూడా మీరు చూస్తే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది, పార్కింగ్ టైల్స్. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది మీకు హౌస్ ఎంట్రన్స్ అనమాట. ఇటు సైడ్ కూడా స్పేస్ అయితే ఉంది, చుట్టూ హౌస్ చుట్టూ స్పేస్ అయితే వదిలారు. ఇది వచ్చేసి సంపు. ఇక్కడ చూస్తే హౌస్కి హౌస్కి మధ్యలో వాల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ అంతా స్పేస్ చూస్తే మీకు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. హౌస్ చుట్టూ స్పేస్ అయితే వదిలారు. ఇటు సైడ్ వచ్చేసరికి ట్యాప్స్ కనెక్షన్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ప్లాంట్స్ అలా వేసుకోవచ్చు అనమాట. మీకైతే హౌస్ బాగా గ్రీనరీలో మంచిగా అయితే కనిపిస్తుంది. ఇటు సైడ్ కూడా స్పేస్ ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ట్యాప్స్ అన్ని కనెక్షన్స్ ఆల్రెడీ అయితే ఉన్నాయి. ఇంకా స్పేస్ అయితే ఈ విధంగా ఉంది. ఫ్రంట్ సైడ్ అయితే కార్ పార్కింగ్ మీరు బయట చేసుకోవచ్చు, ఇక్కడైనా చేసుకోవచ్చు. పార్కింగ్ ఏరియా ఇది. వరండా చూస్తే మీకు ఈ విధంగా ఉంది. ఇంకా లోపలికి అయితే వెళ్దాము, హౌస్ అయితే మీకు చూపిస్తాను. ఫ్రంట్ సైడ్ అయితే డోర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. టేక్తో చేయించిన డోర్స్ ఇవి. మెయిన్ డోర్ అయితే 33 × 50 అనమాట మెజర్మెంట్స్. ఇంకా ప్రజెంట్ లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి చూస్తే మీకు హౌస్ ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. స్టెప్స్ కూడా అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసరికి కిచెన్ అంతా ఉంటుంది. ఓకే, ఇంకా లోపలికి వెళ్దాం. ఎంట్రన్స్ అయితే ఇదనమాట. మెయిన్ డోర్ వచ్చేసి ఇది. సేఫ్టీగా అది కూడా చేయించారు. విడ్త్ లెంత్ బాగుందన్నమాట. డోర్ అయితే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే ఇది హాల్, పిఓపి ఇంటీరియర్ మీరు చూస్తే చూడొచ్చు. చాలా మంచి క్వాలిటీగా అయితే చేయించారు. డూప్లెక్స్ హౌస్. ఇంకా స్పేస్ విడ్త్ అంతా బాగుందన్నమాట. టీవీ యూనిట్, ఇంకా ఇక్కడ పూజా సామాగ్రి పెట్టుకోనికి, పూజ చేసుకోనికి ఈ విధంగా సెట్ కూడా చేయించారనమాట. ఫోటో ఫ్రేమ్స్ మీ ఇష్టం ఏదో ఒకటి. ఈ విధంగా చూస్తే లెంత్ విడ్త్ బాగుంది స్పేస్ అయితే. పైన పిఓపి చూడొచ్చు, ఈ విధంగా డిజైన్ అయితే సెట్ చేయించడం జరిగింది. చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా మంచి క్వాలిటీవే మెయింటైన్ చేశారు. ఇక్కడ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు.
మంచి కలర్ కాంబినేషన్లో మంచి ఇంటీరియర్ పిఓపి బాగా మంచిగా అయితే సెట్ చేశారు. కింద చూస్తే టైల్స్ టోటల్. ఇంకా ఇక్కడ వచ్చేసి కిచెన్ అంతా ఉంటుంది అనమాట. డైనింగ్ ఏరియా కూడా అక్కడే. ఇది వచ్చేసి హాలు, అక్కడ బెడ్రూము, ఇలా పైకి వెళ్ళొచ్చు అనమాట. Duplex house, interior POP total అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి విండోస్ కూడా చేయించారు. బ్యాక్ సైడ్ గ్రిల్ కూడా ఉంది. ఇది వచ్చేసి ద్వారకా విల్లాస్లో ఉంది. 30 × 50 అనమాట మెజర్మెంట్స్. ఇక్కడ వచ్చేసి కిచెన్, ఇక్కడ కూడా చిన్నగా పిఓపి చేయించారు. స్పేస్ అయితే చాలా ఉంది. పిఓపి అయితే ఇక్కడ చేయించారనమాట. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియాలో ఇంటీరియర్ కూడా చేయించారు. చూస్తే ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇంటీరియర్ చేయించారు. డైనింగ్ ఏరియా ఇదంతా. మరి ఇక్కడ కూడా ఒక డోర్ అయితే ఇచ్చారు. ఇక్కడ విండోస్ కూడా ఉన్నాయి. పిఓపి చూస్తున్నారు కదా, బాగా మంచిగా ప్లెయిన్గా డీసెంట్గా ఉందన్నమాట. హౌస్ అయితే చాలా స్పేషియస్గా బాగుంది. ఇది వచ్చేసరికి కిచెన్, స్పేస్ అయితే చాలా ఉంది. ఇక్కడ కూడా లేడీస్కి అయితే బాగా మంచిగా ఇక్కడ ఉండి కుకింగ్ అయితే బాగా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే ఇవి ఇంటీరియర్ మీరు కూడా చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉన్నాయి. స్పేస్ అయితే చాలా ఉంది. మీకైతే చాలా బాగా నచ్చుతుంది హౌస్ అయితే, డూప్లెక్స్ హౌస్. ఇంకా ఇక్కడ నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. నిజంగా పిఓపి చాలా బాగుందండి. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ద్వారకా విల్లాస్లో ఉంది. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇందులో వచ్చేసి ఇది ఒక బెడ్రూము. ఇందులో కూడా పిఓపి మీరు చూస్తే ఈ విధంగా ఉంది. బాగా ప్లెయిన్గా అసలు కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. ఇంకా మెయిన్ డోర్ వచ్చేసి ఇది బెడ్రూమ్కి సంబంధించి డోర్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ వచ్చేసి మీరు చూస్తే డ్రెస్సింగ్ టేబుల్ ఈ విధంగా సెట్ చేయడం అయితే జరిగింది. పక్కన విండోస్ కూడా ఉన్నాయి. బాగా వెంటిలేషన్కి అయితే చాలా బాగా వస్తుంది అనమాట. వెంటిలేషన్ ఎయిర్ కూడా మంచిగా వస్తుంది. లైటింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఓపెన్ డోర్స్ అంతా ఇచ్చారు. చూస్తే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇంటీరియర్ మొత్తం కవర్ చేసేసారు వన్ సైడ్. ఈ విధంగా అయితే ఉంది. ఇటు సైడ్ వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తే మీకు కనిపిస్తుంది టైల్స్ అంతా చాలా బాగున్నాయి. వెస్ట్రన్ టాయిలెట్, బాగా స్పేస్ కూడా చాలా ఉంది. 4 సెన్స్లో అయితే కట్టివ్వడం జరిగింది. ద్వారకా విల్లాస్లో ఉందన్నమాట. ఇటు సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. స్పేస్ అయితే చాలా ఉందండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది హౌస్ అయితే. ఇంకా ప్రజెంట్ పైకి అయితే వెళ్దాము. కింద అయితే ఈ విధంగా ఉంది. స్టెప్స్ చూస్తే ఈ విడ్త్ అయితే ఇవ్వడం జరిగింది. విడ్త్ అంతా ఈ విధంగా ఉందన్నమాట. పైకి అయితే వెళ్దాము. ఇక్కడ విండోస్ కూడా ఇవ్వడం జరిగింది. లైటింగ్ కూడా చాలా బాగా వస్తుంది. మీకైతే హౌస్లో ఎటువంటి ఇబ్బంది లేదు. పైన ఫోటో ఫ్రేమ్స్ అలా వేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి హౌస్ కూడా ఈస్ట్ ఫేస్, 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. రెండిట్లోనూ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. టీవీ యూనిట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది, చూడొచ్చు. కింద ఉంది, పైన కూడా చేయించారు. ఇంటీరియర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి పూజారం, ఇక్కడ వచ్చేసి బాల్కనీ ఏరియా. ఇంకా టైల్స్ అంతా సేమ్ అనమాట. ఇంకా ప్రజెంట్ పూజారం విషయానికి వస్తే డోర్ కూడా ఉంది, డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా స్పేస్ అంతా బాగుంది, చూడొచ్చు. టైల్స్ కూడా మంచి డిజైనింగ్గా చేయించారు. పైన స్వస్తిక్ ఉంది, స్పేస్ కూడా బాగుంది. పూజా సామాగ్రి పెట్టుకొని అంతా బాగా మంచిగా అయితే సెట్ చేశారు. ఇటు సైడ్ అయితే ఇంకా ఒక బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కూడా ఇంటీరియర్ చేయించారు, పిఓపి ఏం లేదు, ఇంటీరియర్ చేయించారు. వన్ సైడ్ కొంచెం ఓపెన్ డోర్సే, స్పేస్ కూడా బాగుంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. స్పేస్ అయితే ప్రతి బెడ్రూమ్ కానీ ప్రతి బాత్రూమ్స్లో కానీ సైజ్ అయితే చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా డ్రెస్సింగ్ టేబుల్ అలా సెట్ చేశారు చిన్నగా. ఇక్కడ వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో చూస్తే మీకు వెస్ట్రన్ టాయిలెట్ స్పేస్ ప్రతిదీ చాలా బాగుంటుంది. వెస్ట్రన్ టాయిలెట్ టైల్స్ కూడా చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. పై వరకు అంతా చేయించారు టైల్స్ అయితే. అక్కడ కూడా ఇంటీరియర్ చేయించారు స్టోరేజ్ అలా యూజ్ చేసుకోనీకి. ఈ విధంగా స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఒక బెడ్రూము, ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది, అందులో కూడా వెళ్దాము. టీవీ యూనిట్ పక్కనే ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది. ఇంటీరియర్ వన్ సైడ్ అంతా చేయించారు, ఫుల్గా కవర్ అయితే చేయడం జరిగింది. ఇటు సైడ్ విండోస్ అయితే ఉన్నాయి. ప్రతి బెడ్రూమ్లో విండోస్ అయితే కామన్గా ఇవ్వడం జరిగింది. కింద బెడ్రూమ్లో చూసిన విధంగా ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఇవ్వడం జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు. ఇది కూడా చాలా పెద్దగా అయితే ఉంది. ఇంటీరియర్ కూడా చేయించారు, టైల్స్ అంతా మీరు చూస్తే బాగుంది. వెస్ట్రన్ టాయిలెట్ ఇది కూడా స్పేసియస్గా అసలు నిజంగా చాలా బాగుందండి. బెడ్రూమ్ సైజెస్ పెద్దవి, బాత్రూమ్ సైజెస్ పెద్దవి, హాల్ కూడా మంచి కన్వీనియంట్గా అయితే ఇవ్వడం జరిగింది. క్వాలిటీ అయితే కట్టించారు. ఇక్కడ వచ్చేసరికి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఇంటీరియర్ అంతా బాగా మంచిగా అయితే చేయించారు. విండోస్ కూడా ఉన్నాయి. ఇది కూడా బాగా స్పేస్ అయితే ఎక్కువ ఉంది. ఇక ప్రెసెంట్ బాల్కనీ అయితే చూద్దాము. ఇక్కడ నుంచి వెళ్తే బాల్కనీ అయితే వస్తుంది అనమాట. దీనికి డోర్ కూడా ఉంది. స్పేస్ చూడండి చాలా ఉంది. చిన్నగా పార్టీ అకేషన్ అలా చేసుకోనికి సింపుల్గా బాగా మంచిగా అయితే సరిపోతుంది. ఆపోజిట్లోనే మీకు పార్కు కూడా కనిపిస్తుంటుంది. అది వచ్చేసి క్లబ్ హౌస్. పార్కు అంతా చాలా వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. గ్రీనరీ ఎక్కడ చూసినా గ్రీనరీ చూడండి, మీకు కూడా కనిపిస్తూ ఉంటుంది. బాగా మంచి వాతావరణంలో మీకు హౌస్ అయితే సేల్కుంది. ఇక్కడ కూడా స్టీల్ వచ్చేసి స్టెప్స్ కూడా ఇచ్చారు పైకి వెళ్ళడానికి. స్పేస్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇటు సైడ్ నుంచి చూస్తే మరి ఇక్కడ కూడా మొత్తం ఈ విధంగా సెట్ చేశారు. షెడ్ అయితే వేసుకుని అనుగుణంగా ఈ విధంగా సెట్ చేయడం జరిగింది. ఇక్కడంతా గ్రీనరీ అయితే ఎక్కువ ఉంది. వెంటిలేషన్ అయితే బాగా మంచిగా వస్తుంది. ఈస్ట్ ఫేస్, సన్లైట్ అంతా బాగా మంచిగా అయితే వస్తుంది. ఆపోజిట్ లోనే మీకు క్లబ్ హౌస్. ఇది వచ్చేసి ద్వారకా విల్లాస్ లో ఉంది, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ లో. 4 Cents లో అయితే మొత్తం కట్టి ఇవ్వడం జరిగింది. పక్కా డాక్యుమెంట్స్ అండి. మీకు లోన్ కూడా వస్తుంది జెన్యున్ గా. ప్రైస్ అయితే 1,40,00,000 అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేట్ అయితే చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Total 3 bedrooms, 3 bathrooms, duplex house, east face, 2 houses అయితే ఉన్నాయి. It's dead ఎండ్కి. ఇది వచ్చేసి వెంచర్ అనమాట. ద్వారకా విల్లాస్ అనంతపురంలో ఉంది, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్డుకి. కాంటాక్ట్ చేస్తారంటే మీకైతే డైరెక్ట్గా ఇక్కడ పిలుచుకొని వచ్చి మీకు హౌస్ అంతా చూపిస్తారనమాట. ఓకే, ఇదనమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.